Hi all, welcome to my channel. ఈ వీడియో కొత్తగా వెస్టీజ్లో జాయిన్ అయిన వాళ్ళ కోసం అండి. సో మనకి వెస్టీజ్లో ఇన్కమ్ స్టార్ట్ అయిన తర్వాత అది అకౌంట్లో మనకి రావాలి అంటే ఫస్ట్ మనం bank అండ్ pan details అనేది submit చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో మరిన్ని వీడియోస్ అండ్ మీకు నాలెడ్జ్ గైడెన్స్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. టూ మెథడ్స్ ద్వారా మనము మనం కంపెనీకి అప్లోడ్ అనేది చేయొచ్చండి. ఫస్ట్ వచ్చేసరికి ఈమెయిల్, సెకండ్ వన్ వచ్చేసరికి వెబ్సైట్ అండి. Info at the rate of my Vestige dot కామ్లోకి వెళ్ళి మన name, mobile number, distributor I D, bank account number, I F S C code, branch code, passbook photo and pan card photo అనేది మనం submit చేసి మనం పంపించినట్లయితే మనకి విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మనకి వెరిఫై చేస్తుందండి. నెక్స్ట్ ఇమీడియట్గా అమౌంట్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా bank pan at the rate of my Vestige dot com ద్వారా కూడా మనం మెయిల్ చేసి పంపించవచ్చండి. అదేవిధంగా new bank pan dot Veston dot in ద్వారా లింక్ అనేది బయోలో నేను డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. దాని ద్వారా వెస్టీజ్ డిస్ట్రిబ్యూటర్ ఐడి, పాస్వర్డ్ అనేది మనం ఎంటర్ చేసి యాప్లో లాగిన్ అయినట్టు ఇందులో లాగిన్ అయినట్లయితే మనకి left side pan card, right side bank detail వస్తుందండి. సో బ్యాంక్ పాన్ కార్డ్లో వచ్చేసరికి డిస్ట్రిబ్యూటర్ ఐడి, అదేవిధంగా pan card number, date of birth enter చేసి చూజ్ అండ్ ఫైల్లోకి వెళ్ళినట్లయితే గ్యాలరీ ఓపెన్ అవుతుంది. అందులో మనం పాన్ కార్డు ఫోటోని మనము సెలెక్ట్ చేసి ఇక్కడ బోత్ ఎడ్జెస్ని మనం క్రాప్ చేసి ఎంటర్ చేసి సేవ్ పాన్ చేయాలి. అదేవిధంగా బ్యాంక్ కూడా మనం I F S C code, bank account number, re account number, choose and file ద్వారా మళ్ళీ అగైన్ గ్యాలరీలోకి వెళ్ళి బ్యాంక్ బుక్ ఫ్రంట్ పేజ్ ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా మనం సబ్మిట్ చేసి పైన సేవ్ బ్యాంక్ అనేది చేయాలండి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉండి రిజెక్ట్ అయినట్లయితే ఆ మిస్టేక్ అనేది మనకు మెయిల్ చేస్తారు. అగైన్ మనం రీసెండ్ చేసినా కూడా విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మనకు సబ్మిట్ అవుతుంది. అదేవిధంగా ప్రీవియస్ అమౌంట్ ఏదైనా హోల్డ్లో ఉండిపోయినా కూడా దాంతో పాటు మనకి మొత్తం పంపిస్తారండి. మీరు నేర్చుకోవడమే కాకుండా మీ టీముకి కూడా నేర్పిస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన thank you so much. Bye.